అవకాశం ఏంటో ఏం లేదు, నాకు నేనే చేద్దాము అంటే ఫాలోవర్స్ వస్తున్నారు. ఆ వీడియోస్ పెడుతున్న దగ్గర నుంచి 3 months నుంచి ఆల్మోస్ట్ 25K ఉన్న వాళ్ళు 60K వరకు అయిపోయారు నాకు. సో ఏదో ఒకటి చేద్దాము అని అనుకున్నప్పుడు నేను ఇష్టంగా కొలిచేది సాయిబాబా, అమ్మవారిని. సో మొదటిగా అమ్మవారి సాంగే తీసుకుందాము, బోనాల దగ్గరకు వస్తున్నాయి కాబట్టి. అంటే నాదేంటంటే ఒకటి అనుకున్నానంటే ఖచ్చితంగా అది కంప్లీట్ అయిపోవాలి అనుకున్న డేట్లోపు అనేది నా థాట్ ఎక్కువగా ఉంటుంది. సో నేను అనుకున్నది 1 వీక్లో చేసి చూపించాను. అనుకోవటం, రాపించటం, పాడించటం, ట్రాక్ చేయించటం, షూటింగ్ కంప్లీట్ చేసుకోవటం, అవుట్పుట్ కూడా అనుకున్న టైం కల్లా అయిపోయింది.
అంటే ఎట్లా పాసిబిలిటీ అయితే అంత తొందరగా?
పాసిబిలిటీ అని అంటే నాకు యాక్చువల్లీ ఫోక్ ఫీల్డ్లో అసలు ఎవ్వరూ తెలియదు, నిల్ నాలెడ్జ్. జస్ట్ నాకు తమ్నైల్స్ చేయించి చైతన్య గారి దగ్గర నుంచి ఒక నెంబర్ తీసుకున్నాను. సో ఇట్లా సాంగ్ రాపిద్దాము అని అంటే ఆయన ఇంకొక నెంబర్, ఇంకొక నెంబర్, సో అలా ఒక్కొక్క నెంబర్ అడిగి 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 తెలుసుకొని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాను.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంది మరి మీది?
నెక్స్ట్ ప్రాజెక్ట్ అంటూ ఏం లేదండి, ఏదనిపిస్తే అది చేయడం. ముందుగా ఇది చేయాలి అనే గోల్ అయితే ఏం పెట్టుకోను.
ఓకే. మీరు అంటే మొదటగా యూట్యూబ్ వేదిక కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలలో మీరు ఫస్ట్ చేసిన వీడియో ఏంది?
సోషల్ మీడియాలో అంటే లైక్ ఏ యాప్?
ఫస్ట్ వీడియో
టిక్టాక్ నుంచా? టిక్టాక్ నుంచి అంటే నాకు ఫస్ట్ అసలు అకౌంట్ లేదండి. మా లాస్ట్ అనే వైఫ్తో ఒక వీడియో చేశాను.
ఓకే.
ఆ వీడియో తర్వాత వాళ్ళు నాకు అకౌంట్ క్రియేట్ చేసి ఇవ్వటం, తర్వాత మెల్లమెల్లగా క్లిక్ అవ్వటం, అలా స్టార్ట్ అయింది.
ఎక్కువ ఇంట్రెస్ట్ దేనికి ఎప్పుడు అనిపించింది మీకు?
ఇంట్రెస్ట్ అంటూ ఏం లేదండి, ఇష్టంతో చేస్తాను,
ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నదా, ఇష్టమే ఉన్నదా?
ఇష్టంతోనే చేస్తాను ఏది చేసినా.
ఇష్టం ఇంట్రెస్ట్ రెండు వేరా?
అంటే ఒకళ్ళు ఏదో చూస్తున్నారు పొగుడుతున్నారు అని ఎప్పుడు చేయను, ఇష్టంతోనే చేస్తాను.
మీకు మీరు సెల్ఫ్ మేడ్గా. మీరు సాఫ్ట్వేర్ చేసారు కదా, అక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉంటుండే మీకు?
ఇబ్బందులు ఏం లేదండి, రాత్రి నిద్ర వచ్చేది అందుకని మానేశాను అంతే.
రాత్రి నిద్ర వచ్చింది. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం మంది ఇబ్బంది పెట్టిరు అని చెప్పేసి మీరు మానేసినాము అని చెప్పేసి విన్నా.
ఇబ్బంది అంటూ ఏం లేదండి, కొంచెం హెవీ వర్క్ ఉండేది అందుకని చేసేదాన్ని కాదు.
ఓకే.
అంటే నా వర్క్ నాకు చేసుకోవడమే బద్ధకం అని అంటే అవతలోడి వర్క్ కూడా చేయాలంటే చాలా కష్టం.
అంటే అవతల వాళ్ళు ఏం వర్క్ ఇచ్చేది వాళ్ళు?
లైక్ వేరే వాళ్ళు ఉంటారు కదండి సీనియర్స్, ఆల్మోస్ట్ ఎక్కడైతే నేను వర్క్ చేస్తున్నానో అక్కడ వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు ఈ వర్క్ అసైన్ చేసి వెళ్ళిపోవటము, చేసేసేరా మార్నింగ్ వరకు మేము వచ్చేస్తాం అని చెప్పేటాలు.
అట్లా ఉంటుందా అసలు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో?
కొన్ని కొన్నిట్లో మేబీ అనుకోవచ్చు.
ఆ కొన్ని మీకే తెలిగినాయా వచ్చి? రైట్. అయితే మీకు యాక్సిడెంట్ అయిందని విన్నాము, నిజమా?
అవునండి నిజమే.
ఎట్లా జరిగింది?
ఎట్లా జరిగిందంటే వెనక నుంచి కారు వచ్చి గుద్దింది బండి మీద వెళ్తున్న టైంలో. ఇప్పుడు దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తారు కదా,
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఏముండవు కానీ అడుగుతున్నాను నార్మల్గా. ఓకే. అంటే మీకు యాక్సిడెంట్ అయ్యి ఆల్మోస్ట్ అంటే మీకు కూడా అంటే ఫేస్ కూడా దెబ్బలు తగిలి తినడానికి కొంచెం ఇబ్బంది అయ్యి కూడా ఓవర్కమ్ చేసి వచ్చారు కదా, అట్లా ఎట్లా పాసిబుల్ అయింది?
అది నన్ను అడిగితే నేనే ఎట్లా చెప్తాను.
అట్లా ఎట్లా పాసిబుల్ అయింది అంటున్నా, అంటే అంత తొందరగా మీరు ఎట్లా రికవర్ అయినారని.
రెస్ట్ తీసుకున్నాను అంతే, వేరే వర్క్స్ ఏం లేకుండా, వేరే వర్క్స్ చేయటానికి కూడా లేకుండా అయింది యాక్సిడెంట్.
ఓకే.
సో ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకున్నాను.
mb chowdary అని చెప్పేసి మీరు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు కదా, నేను ఓపెన్గా అడుగుతా, ఇబ్బంది అనిపించినా సరే స్ట్రైట్గా సమాధానం చెప్పండి.
Yeah it's okay.
చౌదరి అంటే క్యాస్టే కదా?
క్యాస్ట్.
క్యాస్టే కదా. కావాలని పెట్టుకున్నట్టు అనిపించింది ఎప్పుడన్నా?
బట్ వన్ సెకండ్, నాది యూట్యూబ్ ఛానల్ mb chowdary కాదు, MBC vlogs.
MB
MBC vlogs.
సరే, బయట ఇప్పుడు నేను ప్రొనౌన్స్ చేస్తున్నా, నేను మిమ్మల్ని పిలుస్తున్నా, మీ పేరైతే mb chowdary అనే పిలుస్తున్నారు కదా చాలామంది, ఎక్కడ పోయినా కూడా భారతి అని పిలుస్తున్నారు,
Bharathi అనే పిలుస్తున్నారు. తెలిసిన తర్వాత నుంచి, ఫస్ట్ ఇంటర్వ్యూలో చెప్పిన దగ్గర నుంచి అందరూ భారతి అని పిలుస్తున్నారు.
భారతి అని పిలుస్తున్నారు. ఎంబీ చౌదరిని ఎవరు పిలవట్లేదా?
అంటే ట్యాగ్లైన్ అది ఉండిపోయింది, ఎందుకంటే నేను అది నేమ్ అలా వెళ్ళింది కాబట్టి వెళ్ళిపోయింది అంతే కాబట్టి.
ఫస్ట్ ఎవరు అది పెట్టింది mb chowdary అని చెప్పేసి?
నా ఛానల్ని నేనే చేసుకుంటాను కదండి.
మీరే చేసుకున్నారు కదా, అది క్యాష్ ఫీలింగ్ తోటే పెట్టిరా మీరు?
నేను క్యాష్ ఫీలింగ్ కాదు, అదే ఇందాక చెప్పాను కదా, పేరు తెలియకూడదని చెప్పేసి అలా పెట్టాను, ఇంకా అక్కడి నుంచి అలానే కంటిన్యూ అవుతుంది.
కావాలని అట్లా అంటే ఏదో కవర్ చేయబోయారు, కవరింగ్ కోసం పెట్టారు, పేరు కవర్ చేయడం కోసం పెట్టారు, అంతేనా?
పేరు కవర్ చేసేటట్టుంటే mb chowdary అని ఎందుకు పెట్టుకుంటానండి? మొత్తం ఎంబీసీ అని కాకుండా ఏదో ఎమ్మో ఇంకేదో పెట్టేదాన్ని కదా.
ఓకే, అంటే క్యాస్ట్ ఫీలింగ్ లేదు నాకు అని అంటారు.
No no no, nothing. మా నాన్నగారు కానీ నేను కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నాన్నగారు ఊర్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఎక్కువ హెల్ప్ చేసేవాళ్ళు.
మీకు
మా ఊరు చర్ల, మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి కనుక్కున్నా సరే మా నాన్నగారి పేరు చెప్తే గుర్తుపడతారు.
చర్ల,
చర్ల, భద్రాచలం చర్ల.
ఓకే.
సో అక్కడికి ఎక్కడికి వెళ్ళినా సరే నాన్నగారికి ఆ రెస్పెక్ట్ ఉంది.
ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
భద్రాచలం అండి, భద్రాచలం చర్ల బార్డర్.
తెలంగాణనే? తెలంగాణ బార్డరా? అంటే ఎక్కువ మీకు అంటే తెలంగాణ ప్రాంతం ఎక్కువ ఇష్టం ఉంటుందా, ఆంధ్ర ప్రాంతం ఎక్కువ ఇష్టం ఉంటుందా?
ప్రాంతాల గురించి నాకు తెలియదు కానీ నేను పుట్టి పెరిగిన ఊరంటే నాకు చాలా ఇష్టం.
మీరు పుట్టిన అంటే తెలుగు సమాధానం చెప్పిన అనుకుంటారా?
నో తెలుగు అంటే తెలుగు ఏం లేదు. సో ఇప్పుడు మీరు ఆంధ్ర ఇష్టమా తెలంగాణ ఇష్టమా అంటే మీరు ఏం చెప్తారు? ఏం చెప్తారు?
నాకు రెండు ఇష్టం అంట.
మరి మీరు తెలివిగా చెప్పినట్ట కాదు కదా. లైక్ అంటే ప్రాంతాలకు సంబంధించి ఏం కాదు, కానీ ఎవరైనా సరే మనం చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎంజాయ్ చేస్తాం. లైక్ నేను అట్లనే నేచర్ని ఎంజాయ్ చేస్తాను.